ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామంలో ఈ వీడియోను వీక్షిస్తున్నటువంటి మీ అందరికీ కూడా ప్రభు పేరిట శుభాలు వందనాలు తెలియచేస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారు కదా ప్రియులారా? ఈరోజు పునరుద్ధానపు ఆరాధన కనుక ఏ సంఘానికి వెళ్తున్నటువంటి వారు మీ సంఘాలకు వెళ్ళి ప్రభు యొక్క ఆరాధనలో పాల్పొంపులు పొందండి, దైవాశీర్వాదాలు పొందుకోవాల్సిందిగా మనవి చేస్తూ ఉన్నాను. ఈ ఉదయకాలం ఒక చిన్న వాక్య భాగాన్ని మీకు జ్ఞాపకం చేయాలని ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరూ కూడా శ్రద్ధగా వినవలసిందిగా ప్రేమతో మనవి చేస్తూ ఉన్నాను. కీర్తన గ్రంథం మనం గమనించినట్లయితే ఇరవై ఏడవ కీర్తన పద్నాలుగు వచనంలో ఉన్నటువంటి మాటను నేను చదువుతున్నాను. యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము, ధైర్యము తెచ్చుకొని నీ హృదయమును నిబ్బరముగా ఉంచుకొనుము, యెహోవా కొరకు కనిపెట్టుకొని యుండుము. భక్తుడైనటువంటి దావీదు అతని హృదయంతరంగాలలో నుండి తెలియచేస్తున్నటువంటి మాట ఏంటి అనంటే, యెహోవా కొరకు కనిపెట్టుకొని ఉండుము. దేవుని కొరకు కనిపెట్టుకొని ఉండడంలో గొప్ప ధైర్యం ఉందని భక్తుడైన దావీదు తెలియచేస్తూ ఉన్నాడు. నిజమే, దేవుణ్ణి ఆరాధించేటువంటి మనము, దేవుని సన్నిధిలో ప్రార్థించేటువంటి మనం ఎప్పుడూ కూడా కనిపెట్టుకొని ఉండేటువంటి అనుభవము చాలా ప్రాముఖ్యం. అనగా ఎదురు చూసేటువంటి అనుభవము చాలా ప్రాముఖ్యం. ఈ రోజులో చూడండి, ఈ కనిపెట్టుకొని ఉండేటువంటి అనుభవము చాలా మందిలో ఉండడంలా. ప్రార్థన చేస్తే వెంటనే వెంటనే కార్యం జరిగిపోవాలి అని అనుకుంటారు. అంటే అంతా కూడా ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలి. ప్రస్తుతం మనం జీవిస్తున్నటువంటి ఈ జనరేషన్లో కూడా అంత ఫాస్ట్గా అయిపోవాలి అని ఆలోచన చేస్తూ ఉంటారు. ఇంట్లో వండేటువంటి టిఫిన్ దగ్గర నుంచి సమస్తం అంతా కూడా వెంట వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ అయిపోవాలి. వేచి ఉండేటువంటి అనుభవము, ఎదురు చూసేటువంటి అనుభవము చాలా మందిలో ఉండడం లేదు. దేవుని బిడ్డలముగా మన జీవితంలో ఎప్పుడూ కూడా ఎదురు చూసేటువంటి అనుభవము, కనిపెట్టుకొని ఉండేటువంటి అనుభవంలో గనక మనం ఉన్నట్లయితే మన పట్ల దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు చేస్తాడు. లేఖనంలో నుంచి మనం గమనించినట్లయితే ఒక విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తాను. దేవుని కొరకు మనం కనిపెట్టుకొని ఉంటే మనము ఎలాంటి దీవెన పొందుకుంటాము అనేటువంటి విషయాన్ని గనక మనం ఆలోచన చేస్తే, లేఖనాల్లో భక్తుడైనటువంటి దావీదే తెలియచేస్తున్నటువంటి మాట ఒకసారి మనం చూద్దాం. చూడండి, నలభైవ కీర్తన ఆ మొదటి చరణంలో ఉన్నటువంటి మాటను మీకు చదివి వినిపిస్తాను. నలభైవ కీర్తన మొదటి చరణంలో ఉన్నటువంటి మాట ఏంటి అనంటే, యెహోవా కొరకు నేను సహనముతో కనిపెట్టుకొని ఉంటిని, ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. భక్తుడైన దావీదు తెలియజేస్తున్నటువంటి మాట.
నేను నా దేవుని కొరకు నేను సహనముతో కనిపెట్టుకొని ఉన్నాను కాబట్టి ఆయన నాకు చెవియొగ్గి నా మొర ఆలకించెను. నిజమే, మనం కనిపెట్టుకొని ప్రార్థిస్తే, దేవుని సన్నిధిలో మనం ఎదురు చూస్తూ మనం ప్రార్థిస్తే మన ప్రార్థన ఆయన చెవియొగ్గి మన ప్రార్థన ఆయన ఆలకిస్తాడు. ఖచ్చితంగా మన ప్రార్థన ఆయన వింటారు అనేటువంటి విషయాన్ని మనం ఏమాత్రం కూడా మర్చిపోవద్దు. చాలాసార్లు ఎన్నో సంవత్సరాల నుంచి మనం ప్రార్థన చేస్తూ ఉన్నా మన ప్రార్థనకు జవాబు రావడం లేదా, కనిపెట్టుకొని ఉందా? అబ్రహాము సంవత్సరాలు తరబడి సంవత్సరాలు సంవత్సరాలు తరబడి సంవత్సరాలు దేవుని సన్నిధిలో ఎదురు చూశాడు దేవుడిచ్చిన వాగ్దానం పొందుకోవడానికి. యోసేపు చూడండి, తను కనినటువంటి కలలు దర్శనం నెరవేర్చబడడానికి సంవత్సరాల తరబడి సంవత్సరాలు కనిపెట్టుకొని ఉన్నాడు. దావీదు చూడండి, తన జీవితంలో రాజుగా అభిషేకం పొందిన నాటి నుండి ఎన్నో సంవత్సరాలు ఎదురు చూశాడు రాజుగా పట్టాభిషేకం పొందుకోవడానికి. అవేమి వెంట వెంటనే రాత్రికి రాత్రే జరిగినటువంటి కార్యాలు కాదు. దేవుని సన్నిధిలో కనిపెట్టుకొని ఉండటం వలన అద్భుతమైనటువంటి కార్యాలు ప్రభు జరిగిస్తారు. ఈ ఉదయకాలం నా ప్రార్థన, దేవుని సన్నిధిలో మీరు కనిపెట్టుకొని ఉంటే దేవుడు అద్భుతమైనటువంటి కార్యాలు మీ జీవితంలో జరిగిస్తారు. మన ప్రార్థనకు ఆయన చెవియొగ్గి మన ప్రార్థన ఆలకిస్తాడు. కనుక దేవుని కొరకు కనిపెట్టుకునేటువంటి అనుభవము ప్రభు మనందరికీ అనుగ్రహించుదురు గాక. ఆమెన్. అట్టి రీతిలో మనమందరము కూడా దేవుని కార్యాల కొరకు మనం ఎదురు చూస్తూ కనిపెట్టుకొని ఉందాం. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించి ఆశీర్వదించుదురు గాక. Amen. God bless you all. Praise Lord.